Hello friends, welcome to King news updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ cm revanth reddy గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక మన తెలంగాణలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా రెండు పథకాల ద్వారా లబ్ధిని చేకూరుస్తున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చారన్నమాట. ఇక తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చెప్పినటువంటి మనకు వివరాల ప్రకారం చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా మన ప్రధాని మోదీ గారు pm kisan 19వ విడత కింద 2000 రూపాయలు, ఇక మన cm revanth reddy గారు rythu bharosa ద్వారా ఈ వానాకాలం సీజన్ కు సంబంధించి ఎకరానికి 7500 రూపాయలు ఇవ్వడానికి సిద్ధమయ్యారని, ఇక ఈ తేదీ నుంచి రైతుల ఖాతాల్లోకి యొక్క డబ్బులను విడుదల చేస్తున్నట్లు కూడా వారైతే హామీ ఇచ్చారు. ఇప్పటికే రైతులందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో ఈ విధంగా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు భారీ శుభవార్తను చెప్తూ రైతులకు పంటలు వేసుకోవడానికి పెట్టుబడి సాయం కింద ఈ యొక్క డబ్బులను విడుదల చేయడానికి సిద్ధమయ్యారు. ఇక ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా డబ్బులు అయితే వేస్తున్నాయి. ఇక ఏ తేదీ నుంచి డబ్బులు వేస్తారు, ఏ అకౌంట్లకు ముందుగా వేస్తారు, అలాగే ఏ జిల్లాల వారికి ముందుగా వేస్తారు, దీనికి సంబంధించి రైతులు ఏం చేయాలి అనే వివరాలన్నీ కూడా మనం వీడియోలకైతే వెళ్ళి పూర్తి సమాచారాన్ని తెలుసుకుందాం. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ముందుగా తెలుసుకోవడానికి తప్పకుండా నేను ప్రతి వీడియోలో కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను మిమ్మల్ని అందరినీ కూడా. ముందుగా మీరు చేయాల్సిన పని ఏంటంటే లాస్ట్ వరకు చూడాలన్న వీడియోని మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా నేను ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నానన్న, ఎవరు హెల్ప్ చేయట్లేదు, అది ఎందుకో ఏంటో అర్థం కావట్లేదు. మరి దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి అన్న, మీ సహాయం చాలా విలువైంది. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఇక్కడ ఎదురుగా మీకు QR code కనిపిస్తుంది. ఆ QR కోడ్ను స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని అయితే నాకు పంపించవచ్చు. ఎదురుగా కనిపిస్తున్న QR కోడ్ను మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేసి 10 రూపాయల నుంచి 1000, 2000, 3000 ఇలా 1,00,000 రూపాయల వరకు కూడా మీ సహాయాన్ని నాకు పంపించవచ్చు. మీ సహాయం చాలా విలువైంది. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఎంతో మంది ఎన్నో రకాలుగా హెల్ప్ చేస్తూ ఉంటారు, కాదని చెప్పడం లేదు. అందులో నన్ను కూడా ఒకటిగా అనుకుని తప్పకుండా హెల్ప్ చేయండి. మీరు హెల్ప్ చేస్తే నాకు మరింత సపోర్ట్గా ఉంటుంది. తప్పకుండా హెల్ప్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారన్నా హెల్ప్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియో చూస్తున్న వారు ఈ వీడియోను అంటే మీ ఫోన్పే ఓపెన్ చేసి QR కోడ్ను స్కాన్ చేసి మీరు 10 రూపాయల నుంచి 1000, 2000, 3000 ఇలా 1,00,000 రూపాయల వరకు కూడా సహాయం చేయండి. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి సమాచారం కూడా మీకు తెలియాలి అంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా ఇక తప్పకుండా ఇలాంటి అప్డేట్స్ను తెలంగాణ ప్రభుత్వం ఎప్పటికప్పుడు అందిస్తూనే ఉంటుంది. అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా మీకు ఎప్పటికప్పుడు సమాచారాన్ని ఇస్తూనే ఉంటుంది. ఈ సమాచారాన్ని అంతా కూడా మీరు మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవాలంటే ముందుగా మీరు వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ముందుగా మీరు చేయాల్సింది ఏంటంటే సబ్స్క్రైబ్ కంటే ముందు లైక్ బటన్ ఉంటుంది, ఈ విధంగా కిందనే ఉంటుంది, లైక్ చేసేయండి మీరు వీడియోని. చాలా మంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి అన్న. మీరు లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవచ్చు. తప్పకుండా ఈ విధంగా ఉంటుంది, సింబల్ కిందనే ఉంటుంది, లైక్ చేసేయండి, ఫస్ట్ బటన్ అది. తర్వాత దాని పక్కనే షేర్ బటన్ ఉంటుంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే వాట్సాప్ ద్వారా వాళ్ళు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. ఇక దాని పక్కనే షేర్ బటన్ పక్కనే సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట వస్తుంది, గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా అదిరిపోయే డబుల్ ధమాకాన్ని అయితే ప్రకటించాయి. ఒకేసారి రైతులకు పంట పెట్టుబడిని అందించేందుకు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధమయ్యాయి. ఇప్పటికే మనకు కేంద్ర ప్రభుత్వం చూసుకుంటే మనకు pm kisan Samman Nidhi పథకం ద్వారా రెండు విడతల డబ్బుల్ని ఆర్థిక సంవత్సరానికి సంబంధించి రెండు విడతల డబ్బులను అయితే విడుదల చేస్తుంది. అందులో మొదటిది 17వ విడత, రెండోది 18వ విడత. ఈ రెండు విడతల కింద ఆల్రెడీ 4,000 రూపాయలు రైతుల ఖాతాల్లోకి జమ అయిపోయింది. ఇక మూడో విడత కింద ఈ జనవరిలో 19వ విడత డబ్బులు 2,000 రూపాయలను విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేసింది. ఇక కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి ఈ పథకం ద్వారా ప్రతి సంవత్సరము కూడా 3 విడతల్లో 6,000 రూపాయలు పంట పెట్టుబడి కోసం అయితే అందిస్తూ ఉందన్నమాట కేంద్ర ప్రభుత్వం. ఇక త్వరలోనే ఈ సాయాన్ని తప్పకుండా వచ్చే ఆర్థిక సంవత్సరం నుంచి 12,000 రూపాయలకు పెంచబోతున్నట్లు కూడా వార్తలు అయితే వస్తున్నాయి. అంటే విడతకు 3,000 రూపాయల చొప్పున ఇవ్వడానికి కూడా కేంద్ర ప్రభుత్వం కసరత్తులు అయితే చేస్తుందన్నమాట. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు చూసుకుంటే ఇక మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా pm kisan Samman Nidhi పథకం ద్వారా దాదాపు మనకు 18 విడతల డబ్బులను అయితే విడుదల చేసింది కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు చూసుకుంటే. ఇక ఈ 18 విడతల కింద భారీగా రైతులకైతే లబ్ధి చేకూరింది. ఇక చాలా మంది రైతులకు ఇంకా ఈ డబ్బులు పడలేదని కూడా చెప్తున్నారు. ఎందుకు పడలేదనేది చూస్తే చాలా మందికి ఈకేవైసీ చేసుకోకపోవడం వల్ల, అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకపోవడం వల్ల, ఇలా రకరకాల కారణాల చేత చాలా మందికి ఈ pm kisan డబ్బులు కూడా జమ కాలేదు. ఇక pm kisan Samman Nidhi పథకానికి సంబంధించినటువంటి నిధుల విడుదలకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చినటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ pm kisan ద్వారా 18 విడతల డబ్బులు ఎవరికైనా పడకుండా ఉంటే కూడా వారు వెంటనే ఈకేవైసీ కనుక పూర్తి చేసుకుంటే వారికి 18 విడతల డబ్బులు కూడా ఒకేసారి జమ అవుతుంది. అంతేకాకుండా 19వ విడత జనవరిలోనే విడుదల చేయాలని, లేదా జనవరి లేదా ఫిబ్రవరిలో తప్పకుండా మీకు ఈ pm kisan Samman Nidhi పథకానికి సంబంధించినటువంటి 19వ విడత నిధులు తప్పకుండా జమ అవుతాయని కూడా కేంద్ర ప్రభుత్వం అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇప్పటికే pm kisan కు దరఖాస్తు చేసుకున్న వారు, ఇంకా దరఖాస్తు చేసుకోవాల్సిన వారు ఎవరైనా ఉంటే దరఖాస్తు చేసుకోవాలని, ఇక దరఖాస్తులు పూర్తి చేసుకున్న వారంతా కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి మీరు ఈకేవైసీ తప్పనిసరిగా పూర్తి చేసుకోవాలని కూడా కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేస్తుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకుని రెడీగా ఉండండి. ఈకేవైసీ చేసుకుంటేనే మీకు 19వ విడత 2000 రూపాయలు అయితే జమ కావడం జరుగుతుంది. కాబట్టి ఈ ఆర్థిక సంవత్సరంలో మీకు ఏదైనా సరే 17, 18 విడతలు రాకుండా ఉన్నా కూడా మీరు ఈకేవైసీ పూర్తి చేసుకుంటే ఈ 19వ విడత ఒకేసారి మీకు 3 విడతల డబ్బులు 6000 రూపాయలను జమ చేయడానికి కూడా ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఈ డబ్బులు అయితే మీకు జమ అవుతాయన్నమాట. ఇక కేంద్ర ప్రభుత్వం అయితే ఈ డబ్బులు అయితే ఇస్తుంది. ఇక రాష్ట్ర ప్రభుత్వం చూసుకుంటే మనకు రైతుల ఖాతాల్లోకి ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించినటువంటి అతి పెద్ద పథకం rythu bharosa అన్నమాట. ఇక గతంలో ఇస్తున్నటువంటి రైతు బంధు స్థానంలో ఈ రైతు భరోసాను తీసుకొచ్చారు. ఈ rythu bharosa ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు దాదాపు రైతులందరికీ కూడా rythu bharosa ద్వారా డబ్బులు ఇవ్వడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక rythu bharosa పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మనకు ప్రభుత్వం అయితే ఈ యొక్క ఎకరానికి వానాకాలం సీజన్కు సంబంధించి 7,500 రూపాయల చొప్పున దాదాపు మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో 10 ఎకరాల వరకు 75,000 రూపాయలు ఇవ్వడానికి సిద్ధమైంది. ఇప్పటికే చాలా మంది రైతులు దరఖాస్తు చేసుకుని ఎదురు చూస్తున్నారు. ఇక వారు చేసుకున్నటువంటి దరఖాస్తులను పరిశీలించి ఈ దరఖాస్తుల ఆధారంగా రైతులకైతే యొక్క దాదాపు ఇప్పటికే రైతు భరోసాకు డబ్బులన్నీ కూడా సిద్ధమైపోయాయని, ఇక భూములను తనఖా పెట్టి మరి ప్రభుత్వం అయితే 8,000 కోట్లు అయితే సిద్ధం చేస్తుందని ఒక రైతు భరోసాకు సంబంధించి. ఇక జనవరి మొదటి వారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి rythu bharosa ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా దాదాపు 7,500 రూపాయల నుంచి 75,000 రూపాయల వరకు కూడా సాయాన్ని అందించాలని cm revanth reddy గారు అయితే నిర్ణయించారు. ఇక ఒకేసారి రైతుల ఖాతాల్లోకి జనవరి నెలలో pm kisan 19వ విడత 2,000 రూపాయలు, rythu bharosa ఎకరానికి 7,500 అయితే జమ చేస్తున్నట్లు ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.